పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. భోజనకాల సమయ హరినామస్మరణ గోవింద గోవింద అని అంటూ ఉంటారు. ఇంకా భోజనాలు వేళైంది కానీ ముందుగా అనేసాం. ధన్యవాదాలు స్వామీజీ.
అందరం కూడా మహేష్ డేగల గారు మాట్లాడాలి.
మహేష్ డేగల గారు.
వారికి 2 నిమిషాలు, ఎందుకు అన్నిదా భావించద్దు. అక్కడ పూజలు అయిపోయినాయి, మన అరగంట నుంచి మన కోసం వెయిట్ చేస్తారు. ఇప్పుడు మనందరం అక్కడికి వెళ్తే కానీ ఆ పూజల నుంచి వాళ్ళు ఎగవరు. అక్కడ కూర్చోబెట్టేసాం, 100 మంది దంపతులను కూర్చోబెట్టాం. మా ఉపాధ్యాయుల వ్యవస్థలో హిందువుల ఉపాధ్యాయుల వ్యవస్థనంతా బలోపేతం చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా భారతదేశ వ్యవస్థను పటిష్టపరుస్తున్న మాన్యశ్రీ మహేష్ డేగల వారిని ఒక 2 నిమిషాలు తమ మార్గదర్శకాన్ని వద్ద కోరుచున్నాం.
స్వామి గారికి నమస్కారాలు. వేగంగా అందరి విషయాలు చెప్పేస్తాను. ప్రతి స్వామికి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేస్తున్నా. నా పేరు మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సమితి ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించాను, తిరుపతి కేంద్రంగా. ఈరోజు రాష్ట్రం జాతీయమంతా ఉంది. ముఖ్యమైన విషయం ఏమంటే, మన పాలనా వ్యవస్థలో మనకు తెలియకనే మనమంతా బయట పనిచేస్తున్నాం. పాలనా వ్యవస్థలో మనకు తెలియకనే మన వ్యతిరేక శక్తులు చాలా దూరం వెళ్ళిపోయారు. కొన్ని ఉదాహరణలు చెప్పి ముగిస్తాను. 2-3 విషయాలే స్వామి ఇచ్చిన 2 సమయంలో 2 నిమిషాల్లోనే ముగిస్తాను. ఈ సంవత్సరము నరక చతుర్థి సెలవు గత ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. సెలవు లేదు. విద్యార్థులకు, పిల్లలకి, ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైనటువంటి పండగ అయినటువంటి నరక చతుర్దశి సెలవుని అంత దారుణంగా గత ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మనం వినతి చేస్తే చూస్తాం లేస్తాం అంటున్నారు. తర్వాత సమయం మన స్వామి గారు చూసి దాని పైన పరిశీలించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా విద్యా వ్యవస్థలో మన హిందూ వ్యతిరేక శక్తులు, ఉదాహరణకి 10వ తరగతిలో మత వ్యవస్థ దుర్మార్గమైన వ్యవస్థ అనే పాఠమే ఉంది. 10వ తరగతి హిందీ టెక్స్ట్ బుక్ లో మొదటి కాక ఒక పాఠం ఉంది. ఆ పాఠంలో మత వ్యవస్థ దుర్మార్గము, దానివల్ల ఎంతో నష్టాలు జరుగుతున్నాయి, అది దోపిడీలో హత్యలు మానభంగాలు చేస్తాయని చెప్పేటువంటి పాఠం ఈరోజు 10వ తరగతిలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన 10వ తరగతి టెక్స్ట్ బుక్లు. తర్వాత హిందువులు ఈ దేశంలో రెండో శ్రేణి పౌరులు అని దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏమంటే ప్రతి శుక్రవారము అన్యమతస్తులు వెళ్ళొచ్చు, రంజాన్ వస్తే నెలంతా వెళ్ళిపోవచ్చు. కానీ మేము గత 4 సంవత్సరాల నుంచి అయ్యా మా మహిళలు కూడా కార్తీక మార్గశిర మాసాల్లో పూజలు నిష్ఠా గరిష్టంగా చేస్తారు, తెల్లారి నుంచి సాయంత్రం వరకు ఉపవాసాలతో ఉంటారు. కాబట్టి ఒక గంట పర్మిషన్ ఇవ్వమంటే గత ప్రభుత్వం ఏం చెప్పిందంటే there is no technical point. Notice అందరూ గుర్తించాలి. మనకిచ్చేదానికి టెక్నికల్ పాయింట్ లేదు, అన్యులకి ఇచ్చేదానికి మాత్రం టెక్నికల్ పాయింట్ ఉంది. అన్ని పాయింట్లు ఉన్నాయి. ఈ విధంగా మన వ్యవస్థలో మనకి ఏం చేస్తున్నారంటే పండగ మనకు అన్ని పండగలు బొక్కలు పెడుతున్నారు. చూడండి ఎంత నరక చతుర్దశి సెలవు, ఎంత పిల్లలు ఆ రోజు మీరు పొమ్మన్నా కూడా స్కూళ్ళకు పోరు. అటువంటి పండుగని ఈరోజు రద్దు చేయడం జరిగింది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి పండుగ రద్దు చేయడం, ఈ విధంగా చాలా ఉన్నాయి. మాట్లాడుకుంటే చాలా విషయాలు ఈరోజు పాలనా వ్యవస్థలో వెళ్ళిపోయినాయి. ఉదాహరణకి ఈ సంవత్సరము 15 రోజులు ముందుగానే మన రంజాన్కి సంబంధించి ఎలక్షన్స్ వచ్చేస్తాయనేసి మామూలుగా ఇచ్చేటువంటి జీవో ఉంది కదా, 15 రోజులు ముందే ఇచ్చేశారు. ఎందుకు దానికి సంబంధించిన వ్యవస్థలో చాలా మంది చేరుకుపోయినారు. పై స్థాయి నుంచి వక్ఫ్ బోర్డ్ స్థాయి అంటే ముస్లిం బోర్డు స్థాయి నుంచి టప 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 పనులు అయిపోతాయండి. మనం ఏదన్నా చెబితే దానికి there is no technical point, there is no valid reason ఈ విధంగా చెప్తున్నారు. మనం విద్యా వ్యవస్థే కాదు, ఉపాధ్యాయ వ్యవస్థే కాదు, ఉద్యోగ వ్యవస్థలో కూడా దారుణమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి. ఇటువంటి వ్యవస్థల నుంచి మాట్లాడాలంటే ఆ సమాజం రావాలి. ఊరికినే మనము అక్కడ కూర్చొని మాట్లాడితే కుదరదు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా హిందూ సమాజంలో భాగంలోనే, ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశంలోని పౌరులే. కాబట్టి ప్రతి ఒక్కరు హిందువే అని తెలియజేస్తున్నా. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. భారత్ మాతా కీ జై! శ్రీరామ్!
అందరికీ చిన్న విన్నపం, ఖచ్చితంగా చాలామంది మహానుభావులు వచ్చున్నారు. సరైన సమయాన్ని మనం సమయాభావం ఇవ్వలేకపోయాం కాబట్టి తొందరలోనే హిందూ సంఘాలన్నీ కలిసి విజయవాడ వేదికగా, కవిక్షేత్రం వేదికగా ఒక 2 లేక 3 రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను. అక్కడ ప్రతి వ్యక్తికి కూడా 10 నిమిషాల సమయం ఇవ్వబడుతుంది. ఇక్కడ ఎవరెవరు పాల్గొన్నారో అందరి లిస్టు సేకరించాం కాబట్టి మీ అందరికీ ఆహ్వానం పలుకుతాము. ప్లస్ అలాగే మధ్యలో 2 సార్లు జూమ్ మీటింగ్ ద్వారా కూడా మిమ్మల్ని కలుస్తాము. మా స్వామీజీల వ్యవస్థ కూడా ఈ సంఘాలకు ఎప్పుడు అందుబాటులో ఉందని తెలియపరుస్తూ, అక్కడ ధర్మ ఆరాధన అయిపోయింది, దైవ ఆరాధన మన కోసం ఎదురు చూస్తుంది. అందరూ అక్కడికి వెళ్ళేసి స్వామివారికి ఆరతి ఇచ్చి అక్కడ పక్కన ప్రసాదాలు ఏర్పాటు చేశారు. అందరూ ప్రసాదం స్వీకరించి ఎలా వచ్చాం అలాగా చక్కగా మన గృహాలకు వెళ్ళండి. మహాత్ములు చెప్పిన విషయాన్నింటినీ కూడా పరిగణన తీసుకుని వాటిని ఆచరిస్తూ మీ విధానాన్ని ప్రకటిస్తూ ముందుకు సాగుదాం. భారత్ మాతాకి జై.
भारत माता की, भारत माता की जय। श्रीराम जय, श्रीराम जय, श्रीराम।